హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వ్లాగ్ మీరు అందరు చూశారు కదండి. సోషల్ వుడ్ ఇన్ఫ్లుయెన్సర్ అనే ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ అందరికీ కాల్ వచ్చింది. అంటే చాలా తక్కువ మందికి లేండి, ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ని చక్కగా వాళ్ళు కాంటాక్ట్ అయ్యి అండ్ ఫ్యూ మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఇట్లా పిలిచారనమాట. అందులో గుంటూరు నుంచి నేను ఒక్కదాన్నేనండి. గుంటూరులో మోస్ట్లీ అసలు ఎవరిని సెలెక్ట్ చేయలేదు. సో అక్కడ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట మనకి ఆ బ్యానర్ మీద. సో అక్కడ నా నేమ్ ఒక్కటే ఉందన్నమాట గుంటూరు నుంచి. సో నేను గుంటూరు నుంచి ఒక్కదాన్నే వెళ్ళాను కదా. అండ్ మనకి మన ఛానల్కి అవార్డ్ కూడా వచ్చిందండి. దాన్ని నేను మిస్ చేసుకున్నాను. అండ్ దానికోసం నేను ఇంకొంచెం సేపు వెయిట్ చేయాల్సింది అక్కడ. నిన్న వ్లాగ్ చూసిన వాళ్ళందరూ కూడా ఎందుకు మీరు అప్పుడే వచ్చేసారు, మీరు ప్రోగ్రామ్కి వెళ్ళింది అందుకే కదా వెయిట్ చేయాల్సింది అని. బట్ అక్కడ సిక్స్ వరకే అని ప్రోగ్రామ్ చెప్పారు. బట్ అది ఇంకా కంటిన్యూ అయిందనమాట. ఎయిట్ వరకు ప్రోగ్రామ్ ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా జరిగింది. సో అందాక నేను వెయిట్ చేయలేకపోయానండి. నేను గుంటూరు రావాలి. సో అందుకే నేను వచ్చేస్తున్నాను. అండ్ మా ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అట్లా ఆ టైంలో అనమాట. సో ఆ టైంకి మేము మళ్ళీ ట్రైన్కి క్యాచ్ చేయాలి, ట్రైన్ క్యాచ్ చేయాలి కాబట్టి మేము అక్కడ నుంచి ఒక వన్ అవర్ ముందుగానే స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అక్కడ మా ఫ్రెండ్స్, అక్కడ నాకు ఆ పరిచయమైన ఫ్రెండ్స్ కూడా ఇంకొంచెం సేపు వెయిట్ చెయ్యి అన్నారు. బట్ నేను గుంటూరు వచ్చేయాలి, లేదు అంటే మళ్ళీ బాబుని ఆమ్, ఒక టూ డేస్ వదిలిపెట్టి వెళ్ళాలి అంటే చాలా కష్టం. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఫీడింగ్ ఇచ్చే మదర్స్ ఆ పిల్లల్ని వదిలిపెట్టి లా- రాలేరు. ఆ కిడ్స్ ఎంత బాధపడతారు, వాళ్ళు వాళ్ళని కేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఇంకా చాలా ఆ, ఓపిక్గా ఉండాలి. సో మా అత్తయ్య అప్పటికే చాలా సపోర్ట్ చేసి ఒక టూ డేస్ ఉంచుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత వాడు ఉండలేడు, నేను అక్కడ ఉండలేను. ఇంకా ఈసారి నెక్స్ట్ టైం మనం ఎట్లయినా కానీ ఆ, మనం అవార్డ్ తీసుకుంటాము. సో ఇక్కడ నేను మదర్హుడ్ని అలాగే నా ప్రొఫెషన్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను చూడండి. అది నాకు చాలా హ్యాపీ. ఇంటికి రాగానే
అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
ఇదిగోండి, ఇంకా బిశ్వాన్ చూడగానే నాకు ఉన్న ఆ టెన్షన్, ఆ బాధ కొంచెం తగ్గిందనమాట. అవార్డ్ తీసుకోలేకుండా వచ్చాను అనేసి ఆ టెన్షన్ చాలా మటుకు తగ్గిపోయింది. సో ఇంకొకసారి మనం ఖచ్చితంగా ఇది వచ్చిందంటే ఇంకొకసారి రాకుండా ఉంటుందా చెప్పండి? సో, అలా అనేసుకొని ఇంక నేను అక్కడి నుంచి హ్యాపీగా బయలుదేరి వచ్చాను. అండ్ ఇంకా ఇప్పటి నుంచి చూస్తున్న వ్లాగ్ నెక్స్ట్ డేదనమాట. సో, మార్నింగే లేచి చక్కగా నేను ఫ్రెష్ అయిపోయానండి. సో, ఊరి నుంచి రాగానే నేను ఫ్రెష్ అయిపోతే చాలా రిలాక్స్‌గా అనిపిస్తుంది. సో, ఇంకా మార్నింగ్ లేచి పన్విత్‌ని స్కూల్‌కి రెడీ చేయాలి కాబట్టి, ఇంకా వీనికైతే నేను మార్నింగ్ ఇట్లాగా నట్స్ ఇవి తినిపిస్తూ ఉంటా అనమాట. సో, ఏంటంటే వీడంతట వాడే తీసుకొని తింటే దాని వాల్యూ తెలుస్తుంది. సో, అందుకే వచ్చినా రాకపోయినా వాడంతట వాడే తీసుకుంటే అలవాటవుతుంది కదా అన్నట్టుగా ఈ మధ్య ఇలాంటి చిన్న చిన్నవి నేర్పిస్తున్నా అనమాట. ఫ్రూట్స్ కట్ చేసుకోవటము, అలాగే ఇట్లాగా నట్స్ వాటి పైన ఉన్న పీల్ తీసుకొని తినటము అట్లాగా. ఆహ్, ఇంకా నిన్న నైట్ చాలా లేట్‌గా వచ్చాము కదా! ఇంకా తినేసేసి పనుకున్నాము. అత్తయ్య అయితే ఇట్లాగా బ్రేక్‌ఫాస్ట్‌కి పెసర్లు నానేసింది. సో, ఈ పెసల్ని నేను దోసలు వేస్తున్నాను. నేను ఇంత కష్టపడి పెసర దోస వేస్తే ఫైనల్‌గా మా అబ్బాయి నాకు ఈ పెసర దోస వద్దు అని గోలకి కూర్చున్నాడనమాట. ఎందుకంటే వాడిని తీసుకోకుండా వెళ్ళాం కదా హైదరాబాద్‌కి. వాడికి అర్థమైంది మేము తీసుకెళ్ళకుండా వెళ్ళాము అనేసి. వాడింకా హఠం చేస్తాడనమాట. గొడవ చేస్తాడు. ఇంక నన్ను తీసుకెందుకు నన్ను తీసుకెళ్ళకుండా ఎందుకెళ్ళావు ఇది ఇది అని. స్కూల్‌కి వెళ్ళకుండా ఉండటం కోసము ఈ చాకులన్నీ చెప్పి గోల చేస్తాడు. సో, ఇంక నేనైతే ఇక్కడ వాడిని ఒక పక్కన బుజ్జగిస్తూ నేను బ్రేక్‌ఫాస్ట్‌నయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామందికి పెసర దోస అంటే ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఇది నార్మల్ దోసలాగా క్రిస్పీగా రాదు, మెత్తగా వస్తుంది. ఒక్కొక్కసారి ప్యాన్ నుంచి అసలు రాదు అని. మీరు పెసలు నానేసేటప్పుడు ఇందులో ఒక్క గుప్పెడు దాకా బియ్యంని వేసేయండి. బియ్యంని వేసి నానపెట్టి దాంతో పాటు అంటే పెసలతో పాటే మనము చక్కగా రుబ్బుకున్నాము అంటే పెసర దోస చాలా క్రిస్పీగా ఎర్రగా వేగుతదనమాట. తినటానికి చాలా రుచిగా ఉంటుంది. చాలా బావుంటుంది. ఇదిగోండి చెప్పాను కదా! ఇంక ఫైనల్‌గా వాడు పెసర దోస వద్దు అన్నాడనేసి ఇంకెట్లాగో చట్నీ చేశాను. ఇంట్లో కొంచెం దోస పిండి ఉందనమాట. ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. అందుకే ఇంక నేను ఇక్కడైతే దోసల్ని ఇట్లాగా చిన్న చిన్న దోసల్లాగా వేసేస్తున్నాను. ఇవేమో చిన్న దోసలు బిష్వాకి, అలాగే కొంచెం పెద్ద దోసలు నార్మల్‌గా వేసి పన్విత్‌కి ఇద్దరికి ఇస్తున్నా అనమాట. బిష్వాకి ఇంతకుముందు మార్నింగ్ పూట వాడు తినే నెస్టమ్ రైస్ అంత వాటికే పెట్టేదాన్ని. ఇప్పుడు పన్విత్ ఏ బ్రేక్‌ఫాస్ట్ తింటే వాడితో పాటు వీడు కూడా కలిసి తింటున్నాడనమాట. వాళ్ళన్న వాళ్ళ అన్నని చూసి నేర్చుకుంటున్నాడు. సో, ఇంక అందుకే ఏ బ్రేక్‌ఫాస్ట్ పెట్టినా కానీ ఇద్దరికీ సేమ్ అదే పెడతాను. బిష్వా తిన్నంత వరకు తింటాడు. లేదంటే తర్వాత వాడికి కావాల్సిన ఫుడ్ నేను అరేంజ్ చేసి వాడికి పెడతాను. ఇదిగోండి ఇంకా ఇద్దరికి ఒకేసారి ప్లేట్‌లో పెట్టిచ్చేస్తే ఇంక ఇద్దరు తింటూ ఉంటారనమాట ఆడుకుంటూ. పన్విత్‌కైతే ఒక గంట ముందే బ్రేక్‌ఫాస్ట్ పెట్టి కూర్చోపెట్టాలి. అప్పుడు ఒక గంట కానీ వాడు తినడు. రెండు దోసలు గంట తింటాడనమాట. సో, ఈరోజు నార్మల్ డ్రెస్ వేశానండి. మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ టూ డేస్ వర్షాలు పడ్డాయనమాట. స్కూల్ డ్రెస్ ప్రాపర్‌గా ఆరలేదు. సో, అది డ్రై అవ్వలేదు అనేసి ఇంకా నార్మల్‌గా ఈరోజు సివిల్ డ్రెస్ వేసి రెడీ చేశాను. పన్విత్‌తో పాటే బిష్వా కూడా మార్నింగే రెడీ అయిపోతాడండి వాళ్ళ అన్నతో పాటే. ఇంకా పన్విత్‌ని అయితే స్కూల్‌కి రెడీ చేశాను కదా! ఈరోజు కొత్త బుక్స్ తీసుకెళ్తున్నాడనమాట.
సో, నార్మల్‌గా రోజు అయితే ఆహ్, రిటర్న్ బుక్స్ వాటికే తీసుకెళ్ళేవాడు. ఈరోజు డ్రాయింగ్ బుక్ ఇలాంటివి చెప్పారనమాట. సో, అవి తీసి నేను కెమెరాలో చూపిస్తా మమ్మీ అంటున్నాడు. మా వారు పక్క నుండి నీ కెమెరా చూడు పిల్లలకి ఎంత అలవాటైపోయిందో, కెమెరా పిల్లలు అని అనుకుంటారేమో, కెమెరా చూడగానే ఆన్ చేయగానే ఇంకా బిశ్వ అయితే హాయ్ చెప్తాడు. అదే పన్విత్ అయితే వాడు చేస్తున్న పనిని ఇంకొంచెం క్లియర్‌గా తెలియాలి అని చూపిస్తూ ఉంటాడనమాట కెమెరాలో. సరే అని ఇంకా బుక్స్ అవన్నీ చూపించేసి ఇంకా బ్యాగ్ తగిలించుకొని ఇంకా వీడైతే స్టార్ట్ అవుతున్నాడు. బిశ్వ వాళ్ళ డాడీ ఆఫీస్‌కెళ్ళేటప్పుడైనా ఏడవడు కానీ, పన్విత్ స్కూల్‌కెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏడుస్తాడు. వాడు వెనకాలే తిరుగుతూ ఉంటాడనమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్‌లో వాడికి కొంచెం ఊహ ఉంది వాళ్ళ అన్నయ్య ఆడుకోవాలి అని. అన్ని రోజులు వాడితో హాలిడేస్‌లో ఆడుకొని ఇప్పుడు స్కూల్‌కెళ్ళిపోతున్నాడు రోజు అని వాడికి కోపం వచ్చి ఇదిగోండి ఇట్లాగ ఏడుస్తూ ఉంటాడనమాట. సరే ఇంకా పన్విత్ స్కూల్‌కెళ్ళిపోయాడు. బిశ్వన్ కూడా పనుకోపెట్టానండి కొంచెం సేపు. ఇంకా నాకు కూడా చిన్న ఎడిటింగ్ వర్క్ ఉంటే అవి చేసేసుకొని ఇంకా నేను డైరెక్ట్‌గా అయితే వంట పని స్టార్ట్ చేశాను. ఈరోజు నేను ఇక్కడ ఆలూ చిప్స్ ఫ్రై చేస్తున్నాను. ఆలూ చిప్స్ అంటే మనకి బయట లేస్ దొరుకుతాయి చూడండి, ఆ టైప్ అనుకుంటారేమో, కాదు. ఇది ఇంట్లో సింపుల్‌గా పప్పు కానీ చారు కానీ చేసినప్పుడు నేను చేసే ఈ సింపుల్ ఫ్రై అనమాట. కట్ చేసుకునే పని లేకుండా జస్ట్ ఇట్లాగా స్లైసెస్ లాగా చేసేస్తే ఫాస్ట్‌గా అయిపోతుంది. నిన్న నైట్ వచ్చాను కదండి, బిశ్వ ఒక్కటే నాతో ఆడుతూనే ఉన్నాడనమాట. ఆడుతూ ఆడుతూ పెన్ను గీతలు కూడా నా మీద అంటే నా చేతుల మీద ఫేస్ మీద గీసేసాడనమాట. ఆ టూ డేస్ మిస్ అయిన ప్రేమ అంతా కూడా నాకు ఆ నైట్ మొత్తం కూడా ఆడుకుంటూనే ఉన్నాడు చాలా లేట్ నైట్ వరకు. ఇదిగోండి ఇట్లాగా ఆలూని మొత్తం కూడా ఇట్లాగా స్లైసెస్ లాగా చేస్తే సన్నగా పల్చగా వస్తాయి అనమాట. మనం చిప్స్ చేయాలంటే చాలా ప్రాసెస్, కానీ ఇట్లాగా ఆలూ ఫ్రై లాగా చేసేయటమే. ఇట్లాగా కొంచెం డిఫరెంట్గా ఇంట్లో తినటానికి పిల్లలు కూడా కొంచెం కారం అట్లా తక్కువ వేస్తే తింటారు కదా అన్నట్టుగా చేస్తాను. ఇట్లా స్లైసెస్ లాగా చేసేసి కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరపెట్టేసి తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇట్లాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని మరీ ఎక్కువగా కాకుండా ఇట్లాగా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడం కూడా చాలా తొందరగా వేగిపోతాయండి, లేట్ పట్టదు. నార్మల్గా ఆలూస్ అంటే కొంచెం కుక్ అవ్వాలి కదా, ఇవైతే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇది జస్ట్ ఇట్లాగా నార్మల్గా తినేయటానికి కూడా బాగుంటుంది. పిల్లలకైతే అట్లాగే తీసి ఇచ్చేస్తా అనమాట. దీన్ని తీసేసి లైట్గా పైన కొంచెం పింక్ సాల్ట్ చల్లేసి ఇచ్చేస్తాను, వాళ్ళు చక్కగా తింటారు. ఇవి నేను ఫ్రై చేయడానికి కొంచెం లేట్, అంటే ఎక్కువగా ఉన్నాయి కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చుకోండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటే. అదే మీరు కొంచెం ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోమన్నాను కదా, ఫ్యాన్ గాలికి కొంచెం ఆరిపోయిందంటే దాంట్లో ఉన్న తడంతా ఆరిపోతుంది. అప్పుడు వేయించితే అసలు ఆయిలే పీల్చదు, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది. ఇంకా దాన్ని తాలింపు వేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కారం అవన్నీ వేసి తాలింపు వేసేస్తే ఇలా ఉంటుంది. కొంచెం క్రిస్పీగా ఎర్రగా వేగి వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా మేము ఈరోజు పప్పు పప్పు చేసుకున్నాను. నిన్నంతా అక్కడ మనము నాన్ వెజ్ తిన్నాం కదా! మా వదిన మార్నింగే నాన్ వెజ్ ఆహ్, మటన్ కర్రీ అట్లా చేసింది. ఆ తర్వాత లంచ్‌లో కూడా రకరకాల chicken varieties, non veg, veg recipes ఇవన్నీ పెట్టారు.
అక్కడ
అండ్ అలాగే స్వీట్స్ ఇవన్నీ తినేసి హెవీ అయిపోయిందనమాట ఆ టూ డేస్ అంతా కూడా. ఇంక అందుకే ఈరోజు చాలా సింపుల్‌గా సాంబార్ పెట్టేసి ఆహ్, ఇక్కడ నేను ఆహ్, ఈ బంగాళదుంప ఫ్రై చేశాను. సో, ఇంకా ఈరోజైతే లంచ్ ఈ రెండిటిని చేసేసి ఇంకా లంచ్ చేసి పన్విత్ని కూడా తీసుకురావాలన్నమాట. సో, బిశ్వాని కొంచెం సేపు ఆడుకొనిచ్చి ఇంకా నాకు కూడా ఇంట్లో కొంచెము చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంట్లో సామాన్లు, బట్టలు ఇవన్నీ సర్దాల్సినవి ఉన్నాయన్నమాట. సో, అవన్నీ సర్దుకొని ఇంకా నేను వెళ్ళి ఆ తర్వాత పన్విత్ని స్కూల్ నుంచి తీసుకురావాలి. ఆల్మోస్ట్ బట్టలు ఇవన్నీ కూడా సర్దేశానులేండి.
హలో అండి. పొద్దున్నుంచి వ్లాగ్ అంతా చూస్తూ ఉన్నారు కదా! అయితే పొద్దున అంతవరకే వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఇంకా ఆ తర్వాత అసలు వ్లాగే షూట్ చేయలేదండి. ఎందుకంటే నేను పెట్టుకోవాల్సిన వీడియో అంటే ఆహ్, వీడియో మనం అప్లోడ్ చేయాలి కదా! ఆ వీడియో అప్లోడ్ చేయడము, అలాగే అదే అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాననమాట. కొంచెం ఒక టెన్ మినిట్స్ అట్లా నిద్రపోయాను. ఇంకా ఆ తర్వాత లేచి పిల్లల బట్టలు, నా బట్టలు అన్నీ కూడా పిచ్చి పిచ్చిగా అయిపోయినాయనమాట. అందుకే వాటన్నిటిని నీట్‌గా సర్దుకుందాము. సర్దటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. షెల్ఫ్‌లో అలా నీట్‌గా కనిపిస్తూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తది. ఆహ్, రోజు తీసే బట్టలు కదా! రోజు తీసే కొద్దీ చండాలంగా అయిపోతున్నాయి. అవి పీకి, ఇవి పీకి అట్లా మొత్తం గజిబిజి అయిపోయినాయి. అందుకే ఒకసారి నీట్‌గా సర్దితే మళ్ళీ ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ వరకు అంతే నీట్‌గా ఉంటాయన్నమాట. సో, అవన్నీ సర్ది ఇంకా ఇవన్నీ చేసేసరికల్లా ఇప్పటికి చాలా టైం అయిపోయింది. ఇంకా లంచ్ అదంతా చేసేసి ఇంకా పన్విత్ని స్కూల్ నుంచి తెచ్చే టైం అయింది. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి తీసుకురావాలన్నమాట వాడిని. సో, సర్దటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. సర్దేటప్పుడు అసలు ఎంత టైం అవుతుంది ఏంటి అని అసలు ఏం పట్టించుకోను అనమాట. ఇంకా అవేమి ఆలోచించను, అట్లా సర్దుకుంటూ పోయాను. ఆహ్, ఈరోజు మా వారు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా రానన్నారనమాట. ఇంకా అందుకే ఇంకా నేను ఒక్కదాన్నే కూర్చొని ఈ ఈ రూమ్లో ఉన్న షెల్ఫ్లన్నీ నీట్గా సర్దుకున్నాను. ఆహ్, వీడు ఈరోజు పాపం విసిగించలేదండి. నేను సర్దుకుంటూ ఉంటే అక్కడ ఉన్న వాటిలతో వీటిలతో ఆడుతున్నాడు కానీ పెద్దగా ఏం నన్ను విసిగించలేదు. ఆ! అన్నయ్య క్యాచ్ చేయి బాల్. అన్నయ్య క్యాచ్ చేయమ్మా. నాకు కాదురా, అన్నయ్య క్యాచ్ చేయి.
ఇదిగోండి ఇంకా స్కూల్ నుంచి తెచ్చిన తర్వాత ఇంక ఇద్దరు ఇట్లాగా కాసేపు ఆడుకుంటారనమాట. వీడు త్రీ ఫార్టీ ఫైవ్కి వస్తాడు కదా, ఇంకా రాగానే డ్రెస్ అవి చేంజ్ చేసేసుకొని ఇంకా వాళ్ళ తమ్ముడితో ఫైవ్ వరకు ఇంక ఇట్లాగా ఆడుకుంటూనే ఉంటారు ఇద్దరు. ఏదో ఒక గేమ్స్ ఆడుకోవటం, తినటం ఇట్లాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. రోజు ఇదే అనమాట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మధ్య మధ్యలో నన్ను కూడా ఆడిపిస్తూ ఉంటారు. సో చూసారు కదండి ఈ రోజుటి వ్లో వ్లాగ్ని నేను ఇలాగ షూట్ చేసుకొని అండ్ మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.